నెహెమ్యా తొమ్మిదవ అధ్యాయం ఎనిమిదవ వచనం. ఎవరిని గురించి చెప్తున్నాడో తెలుసా? అబ్రహామును గురించి చెప్తున్నాడు. అబ్రహామును పేరు పెట్టిన వాడవు నీవే. పేరు పెట్టి అబ్రహాములో ఏం చూశాడో తెలుసా? అతడు నమ్మకమైన మనస్సు కలవాడని ఎరిగి. దేవుడు నమ్మకత్వాన్ని ఇంకా ఎక్కడ చూస్తాడో తెలుసా? నీ మనస్సు నమ్మకమైనదో కాదో చూస్తాడు ఆయన. నీ మనస్సు నమ్మకమైనదో కాదో చూసి ఆయన అంటాడు, ఏమంటాడు తెలుసా? కనానీయులు, హిత్తీయులు, అమోరీయులు, పెరిజ్జీయులు, యెబూసీయులు, గిర్గాసీయులు, ఆరు దేశాల ఆస్తులను, ఆరు జాతుల ఆస్తులను నీ సంతానానికి ఇచ్చేస్తానంటాడు. నీ సంతానానికి ఇచ్చేస్తానంటాడు. నీవు నీ మనస్సులో నమ్మకం కలిగి ఉండాలి. హల్లెలూయా. మనస్సును గురించి భక్తుడైన దావీదు ఒక మాట అంటాడు, దేవా నా యందు శుద్ధమైన హృదయము కలుగజేసి నూతనమైన మనస్సును స్థిరముగా పుట్టించండి అని అంటాడు. అంటే మనస్సుకు స్థిరత లేదు అని దాని అర్థం. మనస్సుకు ఎందుకు స్థిరత ఉండదంటే హృదయం అంతా అశుభ్రంగా ఉంటుంది. కీర్తన యాభై ఒకటి పదవ వచనం, నా హృదయము అశుభ్రంగా ఉంది, అయితే నా అంతరంగము అంటాడు. అంటే ఈ మనస్సు అంతరంగం అంతా తిరుగుతూ ఉంటా, అంతరంగాన్ని గురించి మాట్లాడుతుంది. నీ కాలు గురించి, నీ చేయి గురించి, నీ ఊపిరితిత్తుల గురించి, మూత్రపిండాలు, లివరు, కాలేయము, గుండె, అన్నింటి గురించి ఇది మాట్లాడుతూ, ఒకవేళ ఈ మనసు అస్థిరమైనదిగా ఉంటే దేవుని యందు మనసు పెట్టకుండా పోతుంది. అందుకని భక్తుడు అంటాడు, దేవుడు అంటాడు, అబ్రహామును పిలిచి పేరు పెట్టిన వాడవు నీవే, ఆయన నమ్మకమైన మనసు కలవాడు. దానర్థం అబ్రహామును పేరు పెట్టి పిలిచిన నాటి నుండి అబ్రహాము మనస్సు దేవుని మీదే ఉంది. ఎవరి మీద ఉంది? దేవుని మీదే ఉంది. అందుకంటాడు, అబ్రహామా, నీ తరువాత కనానీయులు కానీ, హిత్తీయులు కానీ, అమోరీయులు కానీ, పెరిజ్జీయులు కానీ, యెబూసీయులు కానీ, గిర్గాషీయులు కానీ, వీళ్ళందరి ఆస్తులు నీ తరువాత నీ వంశానికి, నీ పిల్లల పిల్లలకి నేను ఇస్తానయ్యా. హల్లెలూయా. ఎంతమంది మా పిల్లలు బాగుండాలి అనుకుంటారు? చేతులు పైకెత్తండి. పిల్లలు ఉండేవాళ్ళు, పిల్లలు ఉండేవాళ్ళు. మీ పిల్లలు బాగుండాలంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, నీ మనస్సును దేవుడు చూస్తాడు. చూసి ఆ మనస్సు దేవుని యందు నమ్మకంగా ఉంటే, ఆ మనస్సు దేవుని యందు చెప్పండి, దేవుని యందు, దేవుని యందు నమ్మకంగా ఉంటే. భర్త ఏం చేసినాడంటే భార్య చేతికి వెయ్యి రూపాయలు ఇచ్చే, ఏమే అట్లే పెట్టు, నేను అడిగినప్పుడు ఇత్తు అని చెప్పి అంటాడు. ఆమె ఇంటికి ఒక పేపర్ వచ్చింది. ఏమొచ్చిందంటే దీపావళి ఆఫర్స్ అని ఒక పేపర్ వచ్చింది. ఆ పేపర్ చదివితే దాన్ని దిక్కుమాలింది, వెయ్యి రూపాయలకి మూడు చీరలు. వెయ్యి రూపాయలకి ఎన్ని చీరలు జాషువా? మూడు చీరలు. గిర్ర తిరిగిపోయింది తలకాయ. యాడ దొరుకుతుంది ఇదంటే, దాని పేరేంది? ఇప్పుడు కొత్తగా పెట్టినారు చూడు, అదేంది? డిమార్ట్. డిమార్ట్ వెయ్యి రూపాయలకు మూడు చీరల అని చెప్పి ఏమేమంటది, ఏమండే డ్యూటీకి ఎప్పుడు పోతావా? ఏమే కొత్తగా అడుగుతావని. అబ్బే కాదు, తొందరగా నీకు టిఫిన్ చేసి పెడతామని అని అంటాడు. ఎనిమిదికి వెళ్ళిపోతాను. ఎప్పుడు వస్తావు? అదేంది అట్లా అడుగుతావు అని. కాదండి, నువ్వు వచ్చే లోపల టీ పాడు చేసి పెడదామని. లే, డిమార్ట్ ప్రోగ్రామ్ ఉంది, మధ్యలో ఏం ప్రోగ్రామ్ ఉంది, చేతిలో ఏముంది, డిమార్ట్లో ఏముండాయి? అమ్మ దొంగ మొగుడు అనుకుంటాడు, ఏం కేర్రానా పెండ్లం నా మీద, ఎప్పుడు పోతావంటుంది, ఎప్పుడు వస్తావంటుంది, టిఫిన్ పెడతానంటుంది, కాఫీ ఇస్తానంటుంది, what a wonderful wife రా నాకు అనుకుంటాడు. It is very bad wife. ఇది ఇది డిమార్ట్ వైఫ్. ఆడ అట్లా పోయింది చాలు, దబక తాళం వేసేసి ఆటో ఆటో, ఎవడి ఆపడు, ఒక ఆటో కూడా ఆపడు, టైం అయిపోతుంది, రే ఆటో అని వాడు డ్రని వస్తాడు. డిమార్ట్ కాటికి ఎంత అని, అక్క యాభై రూపాయలు. ఎందుకప్పా యాభై రూపాయలు? నలభై తీసుకొని, కొత్తగా నువ్వు నలభై వేస్తాడు, ఏమన్నా నలభైకి వచ్చేవాడిని పిలుచుకొని చెప్పేవాడు అంటే, రే ఆగరా ఆగరా అని చెప్పి ఆటో ఎక్కి తొందరగా బదరా అని చెప్పి పోయి ఆడపోయి పారెడితే దాన్ని దిక్కాను. మూడు చీరలు వచ్చేసినాయి. సంకన పెట్టుకొని బ్యాగ్ ఎత్తుకొని డిమార్ట్లో నుండి ఎప్పుడెప్పుడు ఇంటికి వస్తామా, అద్దం ముందర బయట వేసుకొని ఇట్లా అట్లా తిరుగుదామా, రే నాయన వచ్చేసి బ్యాగాడ బారేసి ఎడబీరికి ఎట్లేసి అని అన్నీ చూసుకుని చూసుకొని ఒక ఆదివారం కట్టుకొని ఉతికేకి నీళ్ళల్లో వేసి పైకెత్తితే మోకాళ్ళ కాటికి వచ్చేసింది. అది మూడు చీరలు మోకాళ్ళ కాటికి వచ్చేసినాయి. ఏంది ఇది షార్ట్ లాగుంది, the new type sari, short sari. నీకు అర్థమైందా? అప్పుడు అంటదే, వాని చేతులు బాని, వాని కాళ్ళు బాని, వాని కళ్ళు బాని, వెయ్యి రూపాయలు బాయి నేను. ఆ మరుసటి దినమే అడుగుతాడు, ఏమే అప్పుడు వెయ్యి రూపాయలు ఇస్తున్నా ఎట్లేనా? యాపొద్దు అదేందే యాపొద్దు అంటావు? ఆ రోజు సోఫా మీద కూర్చుంటే ఏ లేదా, నువ్వు మర్చిపోయినట్టున్నావు బా. అప్పుడు అబ్బా నాయనా తండ్రి బంగారు నువ్వు మర్చిపోయినట్టున్నావు బంగారు, ఎప్పుడన్నా ఎయ్యి ఇచ్చినావా నువ్వు నాకు? దా నాకు నన్ను ఊరికి ఎక్కిసరైపించదు తన్నానంటే ఛార్జీ లేకుండా పోయి మీ ఊర్లో పడతా ఉంటాడు. ఒకటే షాట్కి ఛార్జీ లేకుండా వాళ్ళ ఊర్లో పడతా అని దీని గుండెలు రైల్లో పరిగెత్తా ఇట్లా గడగడ గడగడ అని. ఏం చేసినావు చెప్పి సాయి, అక్కడ చెప్పు, ఏమనుకోవద్దండి చెప్పి సాయి ముఖ్యదాలా అని. డిమార్ట్ పోయి డిమార్ట్కి పోయి ఏడిపోయిందే, పోగొట్టుకున్నావా? ఏం చేసినావు? డిమార్ట్ పోయి. ఈయనకి దిక్కుమాలిన కోపం వచ్చింది. తన్నినానంటే డిమార్ట్ డి ఏదో చెప్పావు, మూడు చీరలు అంటే కొనకొచ్చినానండి, అది నీళ్ళల్లో వేస్తే మోకాళ్ళ కాటికి వచ్చింది అని. వాడు వాడు ఇట్లా అట్లా చూస్తాడు, ఏమీ దొరకదు. దొరకపోయేసరికి అనేసి వెళ్ళిపోతాడు. ఇంకెప్పుడన్నా ఇస్తాడా వెయ్యి రూపాయలు? ఇస్తాడా? ఏం పోగొట్టుకునింది? నమ్మకం పోగొట్టుకునింది. రోజు రెండు వేలు ఉంటాయి, ఏడబెట్టాలా అని చూస్తాడు. నా చేతికి అండి ఏందా ఈసారి అడుగు, చేతులు అటుకి ఇంచేస్తా, వెయ్యి రూపాయలకి నువ్వు చూపించిన మరి అది చాలు నాకు, రెండు వేలంట అని చెప్పి వాడు పెట్టుకింతలా బీగం వేసుకుంటాడు. వేసుకొని తెరిచి దాంట్లో వేసి సాయంకాలం వచ్చి మళ్ళా తెరుస్తాడు, ఇదేమన్నా దొంగ బీగం తయారు చేసిందేమో. నమ్మకం పోగొట్టుకుంటే మన ఇంట్లో వాళ్ళు కూడా మనల్ని నమ్మరు. దేవుడు అంటాడు, అబ్రహామును పేరు పెట్టి పిలిచాను నేను. అడిగి పేరు పెట్టింది నేనే అబ్రహాంకి. అబ్రహాంకి ఎవరు పెట్టారు పేరు? నేనే పెట్టింది పేరు. ఎక్కడో ఊరు అనే ప్రాంతంలో ఉన్నాడు, కల్తీయుల దేశస్థుడు అతడు, ఐగుప్తు ప్రాంతానికి సంబంధించిన వాడు. అక్కడి నుండి పిలిచాను. వాడిని పిలిచి వానికి పేరు పెట్టింది నేనే. వాడు ఎటువంటి వాడంటే నమ్మకమైన మనస్సు కలవాడు. ఎటువంటి వాడు? నమ్మకమైన మనసు గలవాడు. ఊరికే చెప్తాను, అబ్రహాం ఇంట్లో పని వాళ్ళు ఎంతమందో తెలుసా? మూడు వేల మంది. ఆయన ఇంట్లో పని వాళ్ళు మూడు వేల మంది. ఓ గొర్రెను కోసేవాడు, గొడ్డును కోసేవాడు, దాన్ని దీన్ని వండేవాడు, బార్బిక్ చేసేవాడు, బరా ఇంకేంది కబాబ్ చేసేవాడు, జస్వా ఇంకేంది ఏంటంటే చికెన్ ఫ్రై చేసేవాడు. చికెన్లు గికెన్లు లేవులే, అటు చచ్చిపోతాయి ఎండకి. ఒంట్లు వాళ్ళు ఇవన్నీ మూడు వేల మంది పనోళ్ళు. అంత గొప్పగా ఆశీర్వదించినాడు దేవుడు అతన్ని. నేను నెక్కలేను, అంత గొప్పగా దేవుడు ఆశీర్వదించినాడు. హల్లెలూయా!
నీ జీవితంలో, నా జీవితంలో, మా నాయన కాలంలో మా నాయనకు ఒకే సైకిల్ ఉండేది. ఐదు మంది మేము ఒకటి తర్వాత ఒకటి తొక్కి మా నాయన ఆఫీసుకు పోయే లోపల పెడలు ఎరగ్గొట్టి ఆడ పెట్టి ఆయన కుంటి కాలుతో తొక్కొని ఇంటికి వచ్చి ఎవడురా ఎరగొట్టింది పెడలో అని అంటే ఆడు ఏడు అని ఆయన అనేవాడు. రే ఈ సైకిల్ కూడా అమ్మేస్తారా, నడుచుకొని వెళ్ళిపోతా, మీ పోరు పడలేనా. అటువంటి మమ్మల్ని దేవుడు ప్రేమించి దేవుడు కారు ఇచ్చినాడు. ఎందుకంటే నమ్మకమైన మనస్సు గలవాడు. దేవుని దగ్గర నేను నమ్మకంగా ఉంటాను. మా ఇంటి ఆయన దగ్గర కూడా నేను నమ్మ నమ్మకముగా ఉంటాను. నా భార్య దగ్గర కూడా నమ్మకంగా ఉంటాను. నమ్మకమైన మనస్సు కలిగి కలిగి ఉండడం దేవుడు చూస్తాడు. అస్థిరమైన మనస్సు కాదు, చంచలమైన మనస్సు కాదు దేవుడు చూసేది. నమ్మకమైన స్థిరమైన మనస్సును దేవుడు చూస్తాడు. హల్లెలూయా. అప్పుడు అభివృద్ధి ప్రారంభమవుతుంది. అప్పుడు ఎవరెవరికో సంబంధించిందంతా నీ దగ్గరికి దేవుడు పంపుతూ ఉంటాడు. ఎవరిని పేదోళ్ళనిగా ఉంచాలని దేవునికి లేనే లేదు. ఆయన యందు నా నా మనసు స్థిరముగా ఉండాలి. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా, ఎవరో అంటారు వచ్చి యేసు ప్రభు నమ్ముకున్నావా, ఆయన మానవులు దేవుడు కదా అని. దై ప్రపంచానికి దేవుడు ఆయన. ఎవరికి దేవుడు ఆయన? అందరికీ ప్రభు ఆయన. ఈ దిక్కులేని మనుషులు అట్లంట. లేదు, నా మనస్సు ఆయన మీద స్థిరముగా ఉంది. నా దేవుడు నమ్మకమైన నా మనస్సును చూసి అనేకుల ప్రాపర్టీ, అనేకుల ఆస్తుల్ని దేశం దేశం దేశాలలో ఆస్తిని తీసుకొచ్చి నీ దగ్గర పెడతాడు ఆయన. హల్లెలూయా చెప్దాం, హల్లెలూయా. ఆ కృపగల దేవుడు అంటున్నాడు, నువ్వు నమ్మకమైన వాడివేనా? ఆ సర్వశక్తిమంతుడైన దేవుడు అంటున్నాడు, నీవు అందరికంటే దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్న బిడ్డవేనా? ఆ కృపగల దేవుడు అంటున్నాడు, అబ్రహామును కల్దీయుల దేశంలో ఊరు అనే ప్రాంతంలో నుండి పిలిచాను. ఒక్కసారి ఆయన్ను పిలిచింది నేను. ఆ ఒక్కసారి ఆయన నా మాట విని బయలుదేరాడు. ఆ రోజు నుండి ఆయన మనస్సు నా పట్ల నమ్మకమైనది. ప్రభు నన్ను పిలిచిన నాటి నుండి నా మనస్సు దేవుని ఎడల నమ్మకంగా ఉంటే దేవుడు నిన్ను అభివృద్ధి చేయడం ప్రారంభిస్తాడు.